జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఈరోజు లండన్లో ఎన్ఆర్ఐ బీఆర్ఎస్ యూకే శాఖ ఆధ్వర్యంలో కేసీఆర్ గారి దీక్షా దివస్ జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా ఎన్ఆర్ఐ బీఆర్ఎస్ యూకే సభ్యులందరికీ మరియు తోటి తెలంగాణ వాదులకు మరియు లండన్ నలువైపుల నుంచి వచ్చేసిన తెలంగాణ కేసీఆర్ అభిమానులకు మా యొక్క నమస్కారాలు. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కరెక్ట్ 15 సంవత్సరాల కిందట మన కేసీఆర్ గారు అప్పుడు తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అని ఒక నినాదం తీసుకొని ఎలాగైతే ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ సాధించిండో దాని గుర్తుగా, ఆ ఘట్టాన్ని గుర్తుగా ఉంచుకొని మనం ఈరోజు దీక్షా దివస్ లండన్లో జరుపుకోవడం జరుగుతుంది. గత 15 ఏళ్ల సంది కూడా మేము ఈ ప్రోగ్రాం ఇక్కడ చేస్తున్నాము. సో ఈ కార్యక్రమము ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అప్పుడు కేసీఆర్ గారు ప్రపంచంలోనే ఒక గొప్ప ఉద్యమాన్ని నడిపారు. ఎందుకంటే ఒక నెత్తిబొట్టు కూడా కింద చిందించకుండా ఒక అహింసా మార్గంలో గాంధీ గారు ఎట్లయితే స్వతంత్రం తెచ్చారో అదే విధంగా మన కేసీఆర్ గారు మన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. సో దాన్ని ఉద్దేశించుకొని మనం ఈ ప్రోగ్రాం చేస్తున్నాం ఇక్కడ లండన్లో. సో మనం ఇప్పుడు ఉన్న పరిస్థితిలో చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో మరొక ఉద్యమం చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే గత 10 ఏళ్ల నుంచి ఏదైతే కేసీఆర్ గారి పాలన ఉన్నదో, ఇప్పుడు గత సంవత్సరం నుంచి కాంగ్రెస్ పాలన చూస్తుంటే వీళ్ళు ఏ ఒక్క అభివృద్ధి పథకాన్ని కూడా ముందు తీసుకుపోతలేరు. కాబట్టి డెఫినెట్గా మళ్ళొకసారి మన తెలంగాణ వాదులు టీఆర్ఎస్ వ్యక్తి బీఆర్ఎస్ అంతా కలిసి మరొక ఉద్యమానికి సిద్ధం కావాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వం మెడలు వంచాలంటే డెఫినెట్గా మనమంతా ఐకమత్యమే సంఘటితంగా ఉండి కేసీఆర్ గారికి మరియు బీఆర్ఎస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉండి, ముఖ్యంగా మన ఎన్ఆర్ఐ బీఆర్ఎస్ శాఖ అప్పుడు ఉద్యమంలో కూడా థేమ్స్ నదిలో మేము ఉద్యమాలు చేసినాం. ప్లస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వెన్నుదన్నుగా ఉన్నాం. ప్లస్ ఇప్పుడు నిర్మాణాత్మకమైన ఒక బలమైన ప్రతిపక్షంగా ఉండి కేసీఆర్ గారికి మన బీఆర్ఎస్ పార్టీకి మనం అందరం చేదోడు వాదోడుగా ఉండి వారిని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. సో మరొకసారి ఇక్కడికి విచ్చేసిన నా తోటి ఎన్ఆర్ఐ బీఆర్ఎస్ కమిటీ సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై తెలంగాణ. జోహార్ జోహార్. వర్ధిల్లాలి. జై తెలంగాణ.